హాయ్ ఫ్రెండ్స్, మన పల్నాడు జిల్లాలోని నడికుడి మిర్చి యార్డ్లో వేలం పాటలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మిర్చి యార్డ్లు అనమాట, మీరందరూ చూడవచ్చు. మన రాష్ట్రంలోనే గుంటూరు మిర్చి యార్డ్ అనేది చాలా పెద్ద అనమాట. దాని తర్వాత ఎన్నో మిర్చి యార్డులు ఉన్నాయి. ఇక్కడ మన ప్రస్తుతానికి నడికుడి మిర్చి యార్డ్లో ఉన్నాము. ఈ మిర్చి యార్డ్లో వేలం పాట జరుగుతూ ఉందన్నమాట. మీరు చూడండి ఫ్రెండ్స్ లైవ్ అనేది.
23 బస్తాలు, 12 5, 12 5 50, 5 50, 5 50, 12 5 50, 6, 12 6 50, 7, 12 7, 12 7, 12 7 50, 23 బస్తాలు, 8, 9, 13 51, 13 3 4 5, 13 5 50, 5 50, 5 50, 5 50, 5 50.
बोला बोला बोला, आवाज मारो ना। चप्पू ला कहियो आवेला। ఈ రోజు లేరు కదా.
13 5 50 ఎంఎన్ఆర్. 16 బస్తాలు. ఏ నకాలు రే. 16 బస్తాలు, 16 బస్తాలు, 18 5, 18 5, 18 5, 18,000, 18,000, 18,000, 18,000, 18,000, 18,000, 18
17,000 ఎన్ని కావాలి చెప్పు నీకు? 17,000 ఎన్ని కావాలి చెప్పు, నేను ఇస్తా.
17 5, 17 5, 17,000, 17,000, 17,000, 17,000 కొట్టేసి.
6 రూపాయలు నేను ఉండాలి.
5 రూపాయలు రా ఇస్తే.
95 బస్తాలు, 95 బస్తాలు, 20,000, 20,000, 20,000, 20,000, 20,000, 19 5, 19 5 50, 6, 19 6, 6 50, 7, 7, 19 7 50, 7 50, 7 50, 7 50, 7 50, 7 50.
5 రూపాయలు రా. బస్తా ఎక్కువ తీసుకో.
19 7 నీది కాదు. 24 బస్తాలు, 24 బస్తాలు, 12 5, 12 5, 12 5 6, 7, 12 8, 9, 12 9, 12 9 50, 9, 13,000, 13,000, 13,000, 13,000, 13,000. 43 బస్తాలు, 43 బస్తాలు, 43 బస్తాలు, 15 5, 15 5 50, 6, 16,000, 51 5, 16 5, 16 5 50, 6, 7, 16 8, 9, 17,000, 17,000, 50, 1, 17 1, 17 2, 17 2 50, 3, 17 3, 3 50, 4, 4 50, 4 50, 5, 17 5, 5 50, 5 50, 5 50, 5 50, 17 5 50.
17,550 పడింది ఫ్రెండ్స్ నాటు.
27 బస్తాలు.
27 బస్తాలు,
మా కాయల కోసం.
అది
27 బస్తాలు 17 2 17 2 17 2 17 2 17 2 17 2 50 3 17 3 50 3 50 3 50 3 50 3 50 3 50 17 3 50.
ఈ కాలమే.
23 బస్తాలు వేసి ఇరుగుడుందన్న. 23 బస్తాలు 15,000, 15,050, 1 2 3 4 5 6 7 7 15 7 8 9 15 9 16,000 51 2 16 2 16 2 16 2 ఏబిఆర్ ఇరుగుడు. ఏయ్ రా ఎదురా విశాల్ మాల్లా ఎదురా. 27 బస్తాలు వేసి
నానేసి నానేసి
27 బస్తాలు,
రకంది.
27 బస్తాలు 14,000, 14,050, 50, 14,051, 14 1 2 3 14 3 4 5 14 5 14 5 50, 5 50, 5 50 6 14 6 50 6 50 ఏంది నీ గోళ? 14 6 50 6 50 7 14 7 14 7 22 బస్తాలు, 22 బస్తాలు 16,000, 16,000, 16,000, 15 5, 15 5, 15 5, 15 5, 15 5, 15 5. 5 బస్తాలు, 5 బస్తాలు 12 5 5 5 7 8.